ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో మొత్తం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు ఐటీడీఏ పరిధిలో ఏజెన్సీ గ్రామాలు ఉన్నాయి. ఈరోజు మెగా డిఎస్సి తీసేయని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. 16,000 పోస్టులు తీసేయమని చెప్తున్నారు. కానీ గిరిజన ప్రాంతాల్లో 881 పోస్టులు ఉంటే ఈరోజు 45 పోస్టులు మాత్రం తీసేయమని చెప్పి చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా స్పెషల్ డిఎస్సి కోసం చూస్తున్న గిరిజన జనాభా కనీసం వేల సంఖ్యలో ఉన్నారు. కానీ 45 పోస్టులు మాత్రమే తీయడం పరిస్థితి ఇది సరైనది కాదు. ఏదైతే ఎన్నికల సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తానని చెప్పేసి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది అమలు పరచాలి. అమలు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో తీవ్రమైన ఆందోళన చేయడం జరుగుతుంది. ఇప్పటికే గిరిజన ప్రాంతాల్లో పీజీ, పీహెచ్డీ, డైట్ చేసిన గిరిజన విద్యార్థులు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఈ నిరుద్యోగులు అందరికీ కూడా స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తీస్తేనే ఉపాధి అవకాశం ఉంటుంది. అలాగే గతంలో 100కి 100% ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి జీవో నెంబర్ 3 ఉండేది. ఈ జీవో నెంబర్ 3 ఉండడం వల్ల చాలామందికి ఉపాధి అవకాశాలు దొరికాయి. ఈరోజు జీవో నెంబర్ 3 లేకపోవడం వల్ల అందరికీ నిరుద్యోగులకు ఉపాధి లేకుండా పోతుంది. కాబట్టి వెంటనే జీవో నెంబర్ 3ని పునరుద్ధరించేసి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. అలాగే ఈ శాసనసభ సమావేశం లేని పక్షంలో వెంటనే విడుదల చేసి స్పెషల్ డిఎస్సి వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంటే ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.